హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అషు సిల్క్స్లో అయితే ఉన్నాను. అషు సిల్క్స్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేవి పట్టు చీరలు, ఎందుకంటే వీళ్ళు వీవర్స్ కదండి. అయితే ఇప్పుడు క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు కూడా మనకి పట్టు చీరలు అన్నింటిపైన కూడా భారీ డిస్కౌంట్స్, మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడే లేటెస్ట్గా కలెక్షన్ కూడా వచ్చేసింది. ఒకసారి చూడండి, ఇప్పుడే తీసి పెడుతున్నారు. ఇంకా ఇవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను. వీటన్నింటిపైన కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీవర్స్ నుంచి చీర అంటేనే మనకి చాలా తక్కువ ధరకి ఇస్తూ ఉంటారు జనరల్గా. ఇప్పుడు క్రిస్మస్ నుంచి మనకి సంక్రాంతి వరకు, అంతేకాకుండా ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ కోసం కూడా అని చెప్పొచ్చు. సంక్రాంతి తర్వాత ఇంకా అన్ని పెళ్ళిళ్ళే కదా, వాటి కోసం కూడా వెడ్డింగ్ కలెక్షన్ కావాలంటే ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి ఆ బార్డర్ చూడండి ఎంత బాగుందో. సో వచ్చే పెళ్ళిళ్ళకి, లైక్ మాఘమాసం అనుకుంటా, మాఘమాసం పెళ్ళిళ్ళకి ఇప్పుడే షాపింగ్ చేయొచ్చు. ఇంకా ఎంగేజ్మెంట్స్ ఇవన్నీ కూడా అవుతూనే ఉన్నాయి కదా. మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. వీడియోలో అన్నీ కూడా షేర్ చేస్తాను. కలెక్షన్ చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. సో మీకైతే బాగా నచ్చుతుంది. ఫస్ట్ చీర అయితే చూసేద్దాం. సో ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారండి మనకి?
ఇది వచ్చేసి కంచి రేషం మేడం.
ఆహా, కంచి రేషం.
రేషం
అసలు మంచి రాణి పింక్ కలర్ అండి. ఒకసారి కలర్ చూస్తే సీ గ్రీన్ బార్డర్ ఇచ్చారు, ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి మొత్తం కూడా. ప్యూర్ ప్యూర్ పట్టు. ఇప్పుడు అన్నీ కూడా మనకి విత్ సిల్క్ మార్క్ ఉంటుంది ప్రతి చీరపై కూడా.
ప్యూర్ పట్టు సిల్క్ మార్క్. ఇది సిల్క్ మార్క్
అలాగే రిచ్ పళ్ళు ఉంది, బ్లౌజ్ ఇట్లా తీసుకున్నారు.
బ్లౌజ్
ఇంకా ఎండ్ వరకు కూడా వచ్చింది. అంటే ఒక హాఫ్ మీటర్ అయినా ప్లెయిన్ ఇస్తారు కదా జనరల్గా, ఎండ్ వరకు వచ్చింది చూడండి ఇది.
లేదు, ఇది ఎండ్ వరకు వచ్చింది మేడం. ఫుల్ వస్తుంది శారీ అంతా. మనకి ఈ శారీ ఏంటంటే బెస్ట్ ఆఫర్తో వచ్చాం మేడం మనము.
ఓకే,
మనం ప్రతిసారి ఇచ్చే ఆఫర్లు బాగా రెస్పాన్స్ ఇచ్చారు కస్టమర్స్. సో వాళ్ళకి ఇంకా బెస్ట్ ఆఫర్ ఇవ్వాలని ఈసారి మంచి ఆఫర్తో వచ్చాం మనము.
ఇంకా బెస్ట్ offers.
ఇంకా బెస్ట్ ఆఫర్. ఇదంతా మార్కెట్ ప్రైస్ వచ్చేసి థర్టీ థౌజండ్ అలా ఉంది మేడం.
ఓకే,
మనము ఇప్పుడు ఇందులో ఏ శారీ అయినా కానీ ఫిఫ్టీన్ థౌజండ్కి ఇస్తున్నామండి.
fifteen thousand.
Fifteen thousand.
ఆహాహా,
ఈ ఫిఫ్టీన్ థౌజండ్తో పాటు ఇంకా అదనంగా ఏమి ఇస్తున్నామంటే best five thousand free shopping madam.
ఆహా, అంటే ఫిఫ్టీన్ థౌజండ్ ఈ చీర ప్రైస్ ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ ఆఫర్లో.
Fifteen thousand ఆఫర్లో five thousand free shopping.
సో దీనికి మళ్ళీ మనం five thousand Free shopping చేసుకోవచ్చు.
వాళ్ళు పట్టు తీసుకునేవ్వండి, ఫ్యాన్సీ తీసుకునేవ్వండి, five thousand free shopping with no conditions.
ఆహాహాహా, అవునవును.
ప్రతి షాప్లో కూడా కండిషన్ పెడతారు, మనం వితౌట్ కండిషన్
అంటే ఈ కలెక్షన్లోనే తీసుకోవాలి ఇట్లా అట్లా అని.
అలా ఏం లేదు. ఎంటైర్ మన స్టోర్లో ఏదైనా తీసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ క్యాష్ బ్యాక్ అనేది, అంటే క్యాష్ బ్యాక్ ఉంటుంది మనకి.
ఆహా, క్యాష్ బ్యాక్ అంటే షాపింగ్ ఇస్తారు.
షాపింగ్ ఫైవ్ థౌసండ్ షాపింగ్ ఇస్తున్నాం మనం,
చక్కగా ఒక ఫైవ్ థౌజండ్ మళ్ళీ మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇవన్నీ ఎక్కడ చూసినా కానీ బయట twenty thousand twenty five thousands ఉన్నాయి మేడం ఇవే శారీస్.
ఇదైతే exclusive designer piece.
Pure handloom silk mark.
అసలు ఎంత బాగుందో చూడండి. ఇది మంచిగా బిగ్ బార్డర్, అసలు ఒక పెళ్లి కళ వచ్చిందంటారు కదా ఈ చీరను చూస్తే అట్లాగే ఉంది.
అసలు హైలైట్ మేడం. మార్కెట్లో బెస్ట్ ప్రైస్ ప్లస్ కస్టమర్స్కి ఇన్ని ఆఫర్ సక్సెస్ చేసినందుకు మనకి వాళ్ళకి ఒక గిఫ్ట్ అనేది మనం ఇస్తున్నాం ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉన్నారు మీ ఆ, ఆహాహా.
ఫైవ్ థౌజండ్ ఫ్రీ షాపింగ్ అనేది
అయితే ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కదండి, ఎప్పటి వరకు ఉంటాయి ఈ ఆఫర్స్ అనేది?
మనకి సంక్రాంతి వరకు ఉంటుంది madam.
Sankranti Sankranti మంచి సీజన్ ఇప్పుడు.
Christmas, new year, Sankranti అటు వరకు ఉంటాయి. అవును,
పండగలు పండగలకి ఎట్లాగూ మనం ఫ్యాన్సీ పట్టు కూడా తీసుకుంటాం, ఫంక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి అదే వచ్చే మ్యారేజ్ సీజన్కి అయితే ఇంత మంచి ఆఫర్స్ అయితే, అంటే ఇంత మంచి చీరల పైన మెయిన్గా చెప్పాలి అంటే
నెక్స్ట్ మ్యారేజెస్కి. అవును, ఇప్పుడు మనం ఏదో పాత స్టాక్ మీద ఇస్తున్నాం కూడా ఇప్పుడే మీరు చూసారు, స్టాక్ అంతా న్యూ అరైవల్స్, కొత్త కొత్త కలెక్షన్ వస్తుందండి.
ఉమ్, ఉమ్. వచ్చింది ఫస్ట్ అవే చూపించాలనిపించింది, డిజైన్స్ బాగున్నాయి అండ్ అంతకుమించి ఉన్నాయిలేండి ఈ డిజైన్స్ అయితే.
అవును, లేదా కస్టమర్స్ కూడా మనకి లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
ఉమ్.
సో ఈసారి మనం వాళ్ళకి ఫ్రీగా ఏమైనా ఇవ్వాలని చెప్పేసి ఫైవ్ థౌజండ్ షాపింగ్ ఫ్రీ ఇస్తున్నాం.
అది అంటే ఇంకా ఈ చీర ప్రైస్ అయితే పదివేలు పడ్డట్టే కదా, ఎందుకంటే ఐదు వేలు మనం ఫ్రీ షాపింగే చేస్తున్నాం.
పదివేలు పడ్డట్టే ఇంకా ఫ్రీ షాపింగ్ ఇస్తున్నాం. బయట అలా అని చెప్పేసి ఏదో నాసి రకం కూడా ఇస్తలేదు, మనం బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాము.
ఆ, అస్సలు ఉమ్.
Pure silk certified saris.
మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చండి, ప్యూర్ ఉంటాయి with silk mark certified saris. శాంపిల్గా చూపిస్తున్నా నేనైతే. అసలు ఆఫర్ వినగానే నాకే, నేను చెప్తున్నాను కదా ఆఫర్ కన్నా మించి ఇంత బాగున్నాయి డిజైన్స్ అనిపించింది. కొత్తగా వచ్చాయి ఇప్పుడే స్టాక్ అంతా కూడా.
ఇప్పుడే న్యూ కలెక్షన్,
మంచి రెడ్ కలర్ చూసారా, రెడ్ కూడా మరి బ్రైట్ అలా కాకుండా కొంచెం మెరూనిష్ రెడ్ అట్లా వచ్చింది.
కాంబినేషన్ కూడా రేర్.
ఇవి fifteen thousand plus five thousand
ఈ fifteen థౌజండ్తో పాటు shopping free fifteen థౌజండ్కి. మార్కెట్లో ట్వంటీ థౌజండ్కి ఇచ్చే శారీ, థర్టీ థౌజండ్కి ఇచ్చే శారీ మనం ఫిఫ్టీన్ థౌజండ్కి ఇస్తున్నాం.
ఇస్తున్నారు
ఇచ్చి దాంతోపాటు ఫైవ్ థౌజండ్ ఫ్రీ షాపింగ్ అనేది ఇస్తున్నాం.
ఫ్రీ షాపింగ్. అది సో ఇందాక లేటెస్ట్గా వచ్చాయని చెప్పాను కదా, అంటే బాక్సులు అక్కడ తీస్తున్నారు.
అది కంచి రేషం మేడం. అవును, మీరు చూసారు కదా, అవే ఇప్పుడు వచ్చింది స్టాక్. ఇది కూడా కాంబినేషన్స్ కానీ చాలా యూనిక్,
కలర్ ఈవెన్ డిజైన్ అండి ఎంత బాగుందో అసలు. అక్కడ చిలక కూర్చున్నట్టుగా కొమ్ము మీద.
చాలా హైలైట్ అసలు.
ఒకసారి చీర అంటే ఇంకా క్లియర్గా చూద్దాం.
ఫుల్ ఓపెన్ చేస్తాం.
గ్రీన్కి రెడ్ చూస్తాము, పింక్ చూస్తాము, బ్లూ చూస్తాము. ఈ కలర్ బార్డర్ మ్యాచింగ్ చాలా కొత్తగా ఉంది.
డిఫరెంట్ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది.
యూనిక్ డిజైన్, బార్డర్ మ్యాచింగ్ కూడా కంప్లీట్ కొత్తగా ఉంది. బార్డర్లో డిజైన్ కూడా ప్రతిదీ అండి.
ఇవన్నీ ఏంటంటే ప్యూర్ వెండి శారీస్ మేడం. ఇవన్నీ ప్యూర్ సిల్వర్ ఉంటుంది వీటిలో ప్రతిదీని.
ఆ. మ్మ్హ.
బయట మార్కెట్లో ఇవే మనకి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఆరు వేలు కూడా అమ్ముతున్నారు.
ఓకే,
మన దగ్గర తీసుకున్న వాళ్ళే ఇది మనకి బయట మార్కెట్ కాదు, మన ఓన్ మగ్గాలు కాబట్టి మనం కస్టమర్కి ట్వెల్వ్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నామండి ఇప్పుడు.
అవును, Twelve triple nine
Twenty thousand sarees ఇప్పుడు ట్వెల్వ్ త్రిబుల్ పదమూడు వేలకి ఇస్తున్నాం మనం.
అంటే ఒక పదమూడు వేలు అనుకోండి, ఎందుకంటే ఒక వన్ రూపీయే కదా తక్కువ.
పదమూడు వేలకి ఇస్తున్నాం మనము.
మ్మ్.
అసలు సూపర్ క్వాలిటీ మేడం,
మాటలు లేవు ఈ డిజైన్స్కి మాత్రం. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్ కూడా మంచి చాక్లెట్ కలర్, దానికి లావెండర్ మ్యాచింగ్ చేశారు. మొత్తం నెమళ్ళే ఉన్నాయి కంప్లీట్గా, చిలకలు నెమలు, ఇక్కడ మీనాకారి అది కూడా.
హ్యాండ్లూమ్ ప్యూర్ వస్తుంది.
బ్లౌజ్ ఇవన్నీ with silk mark.
With silk mark madam. మనకి బయట మార్కెట్లో ఏంటంటే నలిపేస్తారు, చిరిపేస్తారు చీరలో, అవన్నీ నిజం కాదు. మనం కస్టమర్స్ ఏంటంటే వచ్చి క్వాలిటీ కంపేర్ చేసుకుని ప్రైస్ కానీ ఛాలెంజింగ్ ప్రైస్ మేడం.
అవును.
మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరైనా తక్కువకి ఇస్తే.
నిజంగా నేను మీరు అదే ఇందాక బాక్స్లో అక్కడ చూసాను కదా, అబ్బా ఇది ఓ ముప్పై వేలు ఉంటుంది, ఇది ఇంకో నలభై వేలు ఉంటుంది ఇట్లా అనుకున్నాను నేను.
అవును అవును, ఇవన్నీ మనం బయట అమ్మేది అదే రేట్ మేడం. మన ఓన్ మగ్గాలు రెండు వందల యాభై మగ్గాలు మన సొంత మగ్గాలు ఉన్నాయి మేడం.
ఆహాహాహా.
లేని వాళ్ళు కూడా ఉన్నాయని చెప్పుకుంటున్నారు. మనం ఉన్నా కానీ ఏమంటున్నాం, క్వాలిటీ ఛాలెంజింగ్తో చెప్తున్నాం. మనం క్వాలిటీ చూసి నిజమా కాదా వాళ్ళే తెలుసుకోవాలి. ఇంకా
నిజం చెప్పాలి. అవును. అంటే మనకు మనం ఏదో చెప్పుకోవడం కాదు, అది మనం ఇచ్చే దాంట్లో చూపిస్తే సరిపోతుంది.
కాదు, ప్రైజ్లో చూపిస్తున్నాం. వేవర్ అనేది మగ్గాలు చూపిస్తే వేవర్ అయిపోడు.
అవును, ఇచ్చే ప్రైస్లో ఇచ్చే క్వాలిటీలో చూపిస్తే నిజం.
మనం ఇచ్చే క్వాలిటీ ప్రైస్ బట్టి వేవరా కాదో తెలిసిపోతుంది. ఎవరైనా కానీ మేడం మార్కెట్లో ఈ ప్రైస్ ఇస్తే మాత్రం శారీ ఫ్రీ మేడం. మా దగ్గర శారీ తీసుకెళ్ళండి, మా దగ్గర కానీ ఎవరైనా తక్కువ ఇస్తే శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను.
ఖచ్చితంగా అండి. అవును, ఏ ఏ చీర అయినా
ఏ శారీ అయినా అన్ని ఛాలెంజింగ్ ప్రైజెస్
ఒక్కొక్కటి ఒక్కొక్క designer piece, complete wedding collection అండి. అసలు చెప్తున్నాను కదా మాటల్లో, మీరు వచ్చి చూడాల్సిందే ఖచ్చితంగా.
చూసి అప్పుడు నిజమేదో చెప్పాలి.
ఇవి డిసైడ్ చేయొచ్చు. ఇవి ఇప్పుడు ఆఫర్లో thirteen thousand
Thirteen thousand madam. బయట ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నారు. షోరూమ్ పేర్లు చెప్తే బాగోదు కానీ మనకి twenty five thousand twenty five thousand అమ్ముతున్నారు.
అంతే.
కాంబినేషన్ చూసారు, ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్ అనేది.
నిజంగా మనకు ఆ కలర్స్ ఉన్నాయి, ఈ కలర్స్ ఉన్నాయి, వంక పెట్టడానికి లేవు. ఇప్పుడు కొత్త కలర్ వచ్చింది.
లేదు, కొత్త ట్రెండ్ ఇదంతా, కొత్త కాంబినేషన్స్
అది మేమైతే శాంపిల్కే అండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నవన్నీ కూడా చూపించలేం కదా, కొన్ని పిక్ చేసుకొని మరీ చూపిస్తున్నాను.
చూపిస్తున్నాం. మీరు వస్తే నెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు.
వైట్ తలంబ్రాలకి ఇట్లాగా వైట్ కలర్ తీసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా దీనికి వెళ్ళిపోవచ్చండి.
ఇంకా కొనకపోయినా మా ప్రైజ్ చూసుకోవడంగానే రావచ్చు మేడం. కొంటేనే కాదు, ఛాలెంజింగ్ ప్రైజ్ ఇస్తున్నాం.
వచ్చి అసలు ఏంటి డిజైన్స్ ఏంటి, నిజంగా ఇది క్వాలిటీ వర్త్ ఏంటి అదంతా చూసుకోవడానికైనా రావచ్చండి.
క్వాలిటీ
చెప్తున్నాను కదా, ఇది నిజంగా బయట పెద్ద పెద్ద షోరూమ్లలో ఇంకా అదే మీరు అన్నట్టు పేర్లు అవసరం లేదు, కానీ అసలు ఎక్కడ
అస్సలు పేరు అవసరం లేదు. ఆంధ్ర తెలంగాణలో కూడా ఎవరెవరు మేడం, కంచికి వెళ్ళినా కానీ ఈ రేటుకి ఎవరు. మనం ఇవ్వడానికి కారణం ఏదో తక్కువ తక్కువ రకం అలాంటిది ఏం కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్, మన సొంత మగ్గాలు ఉన్నాయి.
మగ్గాలు ఉండడం మూలానే అంతే. ఇక్కడ తెలిసిపోతుంది కదా, ఎందుకంటే మధ్యలో మీడియేటర్స్ ఉండి అక్కడ నుంచి మన వరకు వచ్చేసరికి రేట్ అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది.
అవును, కాదు కస్టమర్స్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే మగ్గాలు మావి సొంత చీరలు అంటాడు, కానీ ఆ రేట్ ఇవ్వలేరు ఆయన.
అలా కాకుండా
ఎందుకంటే మనం తయారీ కాబట్టి, మనం సప్లై చేసేది కాబట్టి మనం ఇచ్చే ప్రైస్ ఎవ్వరెవరు ఆంధ్ర తెలంగాణ కంచిలో కూడా ఎవరు.
ఇవ్వరు.
ఛాలెంజింగ్ ప్రైజెస్ ఇవి.
కలర్ కూడా లైట్ పింక్, మనకి ఒక బాక్స్ బూటీ మీనాకారి ఇచ్చేసి మొత్తం కూడా పికాక్స్ ఇచ్చారు.
థర్టీన్ థౌజండ్ మేడం ఇది.
జస్ట్ థర్టీన్ థౌజండ్.
బయట సెమీ శారీస్ అమ్ముతున్నారు పదమూడు వేలకి, మనం ప్యూర్ ఇస్తున్నాం.
అసలు పేస్టల్ కావాలంటే పేస్టల్ ఉంది, డార్క్ కావాలంటే డార్క్ ఉంది, ఏది కావాలంటే అది ఉంది మనకి.
డార్క్ ఉన్నాయి. ఇది బ్రైట్ పింక్, దానికి సీ గ్రీన్ కాంబినేషన్ అనేది ఇచ్చారు. పర్పుల్ రాలేదేంటా అనుకున్నా, పర్పుల్ కూడా వచ్చింది.
వచ్చింది, పర్పుల్ కూడా వచ్చింది మేడం. అన్ని కలర్స్ వచ్చినాయి. యాక్చువల్గా మనం టైం లేక చూపిస్తలే కానీ ఒక రోజు సరిపోదు మేడం. మన స్టాక్ చూడ ఒక రోజు కూడా సరిపోదు.
అవునండి, సరిపోదు.
కలెక్షన్స్ చూడాలన్నా ఏం చూడాలన్నా కానీ వన్ డే కూడా సరిపోదు మనకి. ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్. ఇది
అసలు ఒక్కొక్కటి చూస్తుంటే అలా కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోవాలా అనిపిస్తుంది.
డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని ఆలోచించుకోవాలి. అన్నీ కొనాలనిపిస్తుంది జనరల్గా లేడీస్కి, కాకపోతే మంచి ఇంకా బెస్ట్ బెస్ట్ తీసుకుంటాం కదా.
యూనిక్గా బెస్ట్.
థర్టీన్ థౌజండ్ రూపీస్లో ఈ చీరలు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు కదా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు
వీడియో కాల్ ఆన్లైన్లో మనకు కాల్ చేసి video call shipping all over మొత్తం ఎక్కడైనా యూఎస్ వాళ్ళకు కూడా ఇది మనం షిప్పింగ్ చేస్తాం
చేస్తారు ఎక్కడికైనా. షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలనుకుంటా కదండి.
మేడం. షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి మేడం.
ఇది చూడండి, మంచి పీచ్ కలర్, కనకాంబరం కలర్, దానికి పర్పుల్ మ్యాచింగ్ అనేది తీసుకున్నారు. ఈ డిజైన్ ఇందాక వైట్లో ఏమైనా వచ్చిందా? అది వేరే డిజైన్ ఉంది కదా.
వైట్లో వచ్చింది తలంబ్రాల శారీలో. దాంట్లోనే ఇప్పుడు మనకి అందరికీ వైట్ లైక్ చేయరు కదా, సో డిజైన్ యూనిక్గా ఉందని కలర్ చేయించాం మనం.
దాని అవును ఇలా అంటే అది పెళ్ళికి బాగుంటుంది, తలంబ్రాలకి తీసుకోవాలనుకుంటే బాగుంటుంది. ఇట్లా ఇది
ఇదైతే చాలా హైలైట్ శారీ మేడం. ఇది
ఇలా చూడండి ఎంత బాగుందో.
డిజైన్ చాలా నీట్గా ఉంటుంది.
అంటే పట్టు చీరల విషయానికి వస్తే ఎక్కడ చూసినా కూడా బార్డర్ కొంచెం చేంజ్ ఉంటే ఒక రేటు, చీర మధ్యలో డిజైన్ కొంచెం హెవీగా బూటా కొత్తగా ఉంటే ఒక రేటు.
వాళ్ళకి నచ్చిన రేట్ చెప్తారు.
అదే అది అట్లా
మనం అలా కాకుండా ఏదైనా కానీ జెన్యూన్ రేట్, ఇంకా మా ధర నచ్చితేనే మళ్ళా రండి. ఇప్పుడు మా ధర నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ వస్తారు.
మళ్ళీ మళ్ళీ వస్తారు.
మాది నచ్చింది అనుకోండి నలుగురు చెప్పండి, నచ్చకపోతే పది మందికి చెప్పండి రేట్ నచ్చకపోతే.
అది థర్టీన్ థౌజండ్ రేంజ్లో వస్తాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ అంటే ఇంకా ఉన్నాయి, కొన్ని శాంపుల్కి మాత్రమే మేము పిక్ చేసి మీకు చూపిస్తున్నాం. ఇప్పుడు అండి ఇవేం చీరలు?
ఇవి వచ్చేసి zari by zari saris madam.
Zari by zari.
Zari by zari మనకి మార్కెట్లో ఇరవై ఇరవై ఐదు వేలు అమ్మే శారీస్ పదహారు వేలకి ఇస్తున్నాము ఇప్పుడు మనం. ఈ పదహారు వేలతో పాటు ఇందాక మనం ఫస్ట్ అనుకున్నాం కదా ఆఫర్, ఆ ఫైవ్ థౌజండ్ క్యాష్ బ్యాక్ దీనికి కూడా ఉంది.
అవును, ఆహా, ఓకే. ఫస్ట్ చెప్పారు ఒక ఆఫర్లో పదిహేను వేలు ఆ చీరని, దాంట్లో
పదిహేను వేలు చీరకి ఫైవ్ థౌజండ్ క్యాష్ బ్యాక్, ఇది పదహారు వేలకి ఫైవ్ థౌజండ్ క్యాష్ బ్యాక్.
ఇంతకుముందు పదమూడు వేలకు మాత్రం లేదు.
లేదు, పదమూడు వేలు దానికి లేదు. అది అసలు ఎవరు ఛాలెంజింగ్ ప్రైస్ అది.
అది క్లారిటీ. అవునులేండి.
ఇవి కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్, కానీ మన కస్టమర్స్కి ఇవ్వాలి సో అని చెప్పేసి దీంట్లో మనం ఆఫర్ అనేది ఇస్తున్నాం.
సో ఇవైతే పదహారు వేలు అండి. వీటికి కూడా మనకి five thousand free shopping అయితే చేసుకోవచ్చు.
Free shopping.
ఈ చీరలే ఆ ధరకి రావండి అసలు నిజానికి చెప్పాలంటే.
పదహారు వేలకి
కాకపోతే
పదహారు వేలకి ఎవ్వరు ఇవ్వరు మేడం. ఇరవై ఇరవై ఐదు వేలు మనం తక్కువకి ఇస్తున్నాం అని చాలామంది కొంతమంది ఏమనుకుంటున్నారంటే తక్కువకి ఇస్తున్నారు, ఇది క్వాలిటీయా కాదా అనుకుంటున్నారు.
ఏమైనా
నిజంగా జనానికి ఎలా అయిపోయిందంటే నిజంగా ప్యూర్ ఈ రేటుకి పడ్డ రేటుకి ఇచ్చినా కానీ వాళ్ళకి ఒక డౌట్,
అందుకనే కదా వచ్చి చూస్తే
చూస్తే నమ్ముతారు,
కొనకపోయినా పర్లేదు, అందుకనే మిమ్మల్ని వచ్చి చూడమనే చెప్తున్నారు.
కొనాల్సిన అవసరం లేదు. అదే ఇందాక చెప్పినట్టే నచ్చితే నలుగురికే మేడం, నచ్చకపోతే పది మంది మా షాప్కి రావద్దని చెప్పండి.
ఆటోమేటిక్
అంత ఛాలెంజింగ్తో చెప్తున్నాం, అంత నమ్మకంతో.
చీరలో ఎంత క్వాలిటీ ఉంటే అంత నమ్మకం. మంచి ఎల్లో కలర్, ఈ చీరను చూసి మాటలు మర్చిపోయారు. మంచి ఎల్లో కలర్ జిగ్జాగ్ వీవింగ్ వచ్చిందండి. బార్డర్లో కూడా ఒక టర్నింగ్ డిజైన్ ఇచ్చారు చూసారా, పైన వైపున అంతే, ఇట్లా కింద వైపు కూడా బిగ్ బార్డర్తో అట్లాగే హైలైట్ చేశారు. కాంబినేషన్ ఇంతకుముందు కూడా అనుకున్నాం కదా, కొత్త కొత్త కాంబినేషన్స్ చాలా ఉంటాయి ఈ విధంగా.
పేస్టల్స్ అంటే పేస్టల్స్, డార్క్స్ అంటే డార్క్స్, అసలు ఎక్సలెంట్.
హాఫ్ వైట్లో
Half white gold madam. మ్యారేజ్కి కానీ తలంబ్రాల టైంలో కానీ ఎవరైనా చూస్తానంటే రాదు. ఇదే శారీ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంది మేడం. మనం జస్ట్ పదహారు వేలకి ఇచ్చి దాంతోపాటు ఐదు వేల రూపాయలు ఫ్రీ షాపింగ్ ఇస్తున్నాం.
ఫ్రీ షాపింగ్ అంటే మనకి
ఎందుకంటే మన ప్రతి సేల్ సక్సెస్ చేశారు కస్టమర్స్.
అవును.
సో వాళ్ళకి మనం ఈ మంచి మంచి ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఈ ఆఫర్ ఇస్తున్నాం.
సో ఆఫ్ వైట్ బూటా చూస్తే మీకు డిఫరెంట్ అండి, మొత్తం కూడా రెగ్యులర్గా చూసింది ఒక్కటి కూడా లేదు. డైమండ్ బూటా, బాక్స్ బూటా, యాంటిక్ జరీ వీవింగ్ తీసుకున్నారు, ప్లస్ రెడ్ కలర్ మ్యాచింగ్ చేశారు. ఇంక ఇంతకు మించిన చీర ఏముంటుంది పూజలకైనా పెళ్ళిళ్ళ కోసమైనా కూడా.
అస్సలు హైలైట్ మేడం.
ఇంకొక మాస్టర్ పీస్ లాంటి చీర ఇలా చూడండి, ఒక లెహరియా మాదిరిగా క్రాస్గా ఫ్లవర్ డిజైన్ తీసుకొని ఆ వీవింగ్ ఇచ్చారు మీనాకారీతో. కలర్ కూడా లైట్ పేస్టల్ గ్రీన్, దానికి లావెండర్ కలర్ మ్యాచింగ్తో బార్డర్ ఇచ్చారు. రిసెప్షన్స్కి కానీ ఎంగేజ్మెంట్స్కి కానీ కొంచెం నైట్ టైం అట్లా ఈవినింగ్ పార్టీస్కి ఇట్లా
వాటి చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ప్రైజెస్ అండి, ఛాలెంజింగ్ ప్రైజెస్. ఎవ్వరు కూడా అంటే ఇప్పుడు ఆఫర్ పెడుతున్నామని కాదు, మనకి ఎవ్వరు కూడా three sixty five days wholesale prices.
ఎప్పుడైనా
మన ఓన్ లూమ్స్ ఉన్నాయి మార్కెట్లో, అందరు చెప్పుకునే ఓన్ లూమ్స్ ప్రైస్ అన్నట్టు ప్రైస్ ఎప్పుడు వచ్చినా ఛాలెంజింగ్ ప్రైస్.
ఎప్పుడు వచ్చినా ఛాలెంజింగ్ ప్రైస్, ఎప్పుడు వచ్చినా కొత్త డిజైన్స్.
కొత్త డిజైన్ మేము ఇచ్చే శారీ మార్కెట్లో ఎవరైనా ఇస్తే మా దగ్గర శారీ తీసుకెళ్తే వాళ్ళకి శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను, అంత గ్యారంటీ. అది ఏ శారీ అయినా కానివ్వండి, మేము ఇచ్చే ప్రైస్ అయితే ఎక్కడ ఎవరు. అది
చూద్దాం ఇంకా.
ఇవి వచ్చేసి సిల్క్ ఫస్ట్ జరీ మేడం, మనకి జరీ బై జరీలోనే. ఇది కూడా సేమ్ మేడం, మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి ఇస్తున్నాం మేడం శారీ. ఇది ఫిఫ్టీన్ థౌజండే.
ఫిఫ్టీనే ఫిఫ్టీన్ థౌజండ్లోనేనంటండి ఇది కూడా.
ఈ శారీ కస్టమర్లో కొన్ని కొన్ని పెద్ద పెద్ద షాపుల్లో చూస్తే ఇదే శారీ సేమ్ నలభై నాలుగు వేలకి ప్యూర్ అని అమ్ముతున్నారు మేడం. మన దగ్గరే తీసుకెళ్లారు శారీ నలభై నాలుగు వేలు, పేరు చెప్తే బాగుంది, నలభై నాలుగు వేలు నలిపి మరీ చూపిస్తారు ఇలాగా.
ఆహా,
మనం పదహారు పదిహేను వేలకి ఇస్తున్నాం మేడం మనం ఈ ఆఫర్లో.
పదిహేను వేలు ఇక్కడ నలభై పెట్టుకున్నా కూడా ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి.
నలభై నాలుగు వేలు. కస్టమర్లు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి మనకి కాంపిటేటర్ అయిన షాప్స్ని కానీ ఇంకా నాలుగైదు షాప్స్ని కంపేర్ చేసుకుంటే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది.
నలభై నాలుగు వేలు అంటే.
వాళ్ళ దగ్గర ఈ డిజైన్లో కలర్స్ ఉండవు, మన దగ్గర ఈ డిజైన్లో టూ త్రీ కలర్స్ ఇస్తాం మనం.
ఎందుకు?
మన ఓన్ కాబట్టి మనం ఇస్తున్నాం.
అది అదే కదా బెస్ట్ ఎగ్జాంపుల్ అది.
వాళ్ళు ఇవ్వలేరు త్రీ కలర్స్. సో ఏదో మనం ఈ తక్కువ పవర్ లూమ్ ఇమిటేషన్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్. వాళ్ళు ఏ క్వాలిటీ వాడారో మనం అదే క్వాలిటీ, వాళ్ళకన్నా బెస్ట్ క్వాలిటీ మనది. ఇంకా సేమ్ డిజైన్ నలభై నాలుగు వేలకు అమ్ముతున్నారు, మనం పదిహేను వేలకి ఇస్తున్నాం.
అదే ఇలా అంటే మాటలు చెప్పడం కాదు కదండి, మనం ఇచ్చే దాంట్లో క్వాలిటీ ప్యూరిటీ ఉంటే కస్టమర్స్కి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
అర్థమవుతుంది,
అంటే రిపీట్ అవుతారు, ఒక్కసారి వెళ్ళి మానేసే మానేసే వాళ్ళు కాదు కదా అట్లా.
రిపీట్ అవుతారు. ఒక అదే అన్నా మేడం, ఒక రెగ్యులర్గా వస్తారు మన దగ్గరికి.
ఫుల్ ఆల్ ఓవర్ మీద. ఇది ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ అన్నారు కదా మీరు, ఇవి
అవును, ఫిఫ్టీన్ థౌసండ్. ఇందులో ఏది తీసుకున్నా ఫిఫ్టీన్ థౌసండ్.
దీంట్లో ఇప్పుడు ఫ్రీ షాపింగ్ లాంటిది లేదు.
లేదు మేడం,
ఉన్న వాటికైతే క్లియర్గా చెప్పారు ఇక్కడ,
క్లియర్గా చెప్తాం. ఉన్న వాటికి మనం కంపల్సరీ క్లియర్గా చెప్తున్నాము, లేని వాటికి మాత్రం మనం చెప్పట్లేదు.
చెప్పట్లేదు. అదొక్కటి అండి క్లారిటీ. అంటే మళ్ళీ అన్నిటికీ ఇస్తారేమో అనుకుంటారేమో, అలా కాదు.
అవును, చాలామంది
ఇప్పుడు ఏ చీరలకైతే ప్రైస్ చెప్పి ఫ్రీ షాపింగ్ ఉంది అన్నారో వాటికి మాత్రం ఆ ఆఫర్ ఉంటుంది. ఇవి ఇంకా మిగతా ఆఫర్ల లాగా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో ఇంకా ఇంకా చాలా ఉంటాయండి, ఒకటి రెండు అని కాదు.
ప్యూర్ జరీ బై జరీ బయట మార్కెట్లో థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్న శారీ మనము హోల్సేల్ మగ్గం రేట్ వచ్చేసి పదిహేను వేలకి ఇస్తున్నాం మనం.
నిజంగానే ఎవరైనా ఇళ్లలో సేల్ చేసుకోవాలి అట్లా అనుకున్నా కూడా మంచి ఆప్షన్.
వాళ్ళకు కూడా మంచి ఆప్షన్ మేడం.
చక్కగా మంచి డిజైన్స్ తీసుకెళ్ళొచ్చు మీరు ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇన్ని డిజైన్స్ బయట అయితే కనపడవు మనకి.
అవును,
ఓ డిజైన్ అట్లా ఇట్లా అయింది అంటే అది రేట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది బయట. అలా కాకుండా కొత్త కొత్త డిజైన్స్ మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళు అయినా కూడా ఇంకా వీవర్ దగ్గర నుంచే మనం డైరెక్ట్గా తీసుకున్నట్టండి. ఇంకా అంతకు మించి చెప్పేదైతే ఏం లేదు, అంతే.
మనమే ఇంకా ఓన్ వేవరైనా మన దగ్గర మెటీరియల్ తీసుకొని తయారు చేస్తారు దగ్గరలో మనది.
మనకు ఇంకా హైదరాబాద్లో మనకి దగ్గరలో అందరికీ దగ్గరలో ఉన్న స్టోర్ అశోక్.
ఇప్పుడు వేవర్ అనేది కూడా మనం ప్రొడక్షన్ ఇస్తేనే మ్యాను మనం మ్యానుఫ్యాక్చరింగ్ మేడం.
అవును.
మనకన్నా హైదరాబాద్లో వేవర్స్ వేవర్స్ అని చెప్తాడు. యాక్చువల్గా మనమే మ్యానుఫ్యాక్చరింగ్స్. మనం పురుగులు పట్టు పురుగు ఏంటి అంతా మన ఓన్ అండి.
ఆహా.
మనం వేవర్స్కి ఇచ్చి నేర్పించుకుంటాం. మనం వేవర్స్ని డిజైనర్స్ని మనం పెట్టి చేయించుకుంటాం. వేవర్ అంటే నేతగాడు మేడం.
అవును,
నేతగాళ్ళు ఎవరు హైదరాబాద్ వచ్చి బిజినెస్లు చేయరు, వాళ్ళు అక్కడ ఉండి నేస్తారు వాళ్ళ వర్క్.
చేయరు చేయరు అంతే.
సో ఈ సిల్క్ ప్రొడక్షన్ అనేది అంతా మనం చేసుకునేది కాబట్టి మనమే మ్యానుఫ్యాక్చరింగ్. మనకన్నా పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్ ఎవ్వరు లేరు. అది ప్రైస్లోనే చెప్పేస్తున్నాం మేము.
ఖచ్చితంగా. చూసారు కదండి, ఇలాంటివి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ ఒకే వీడియోలో అయితే చూపించలేము కదా. ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి, వచ్చి కలెక్షన్ చూడండి, ఇంకా మీరే జడ్జ్ చేస్తారు.
ఏం కాక కట్టించిన
నిజంగానే నచ్చితే పది మందికి చెప్తాం అనుకుంటాం కదా, డెఫినెట్గా అలా కూడా చేస్తారు.
అన్నకి ఇచ్చేసే రిజర్వ్ అన్న చీరలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.